అందరికీ నమస్కారం. జన్యా మీడియా ప్రేక్షకులందరికీ స్వాగతం. ఈరోజు మనం భాద్రపద మాసంలో వచ్చే కృష్ణపక్షం, ముఖ్యంగా మహాలయ పితృపక్షాలుగా మనం పిలుచుకుంటాం. అసలు ఇది మనం ఎందుకు జరుపుకుంటాం? సరే, పితృపక్షాలు రాగానే ఎందుకు చాలామంది వెళ్ళిపోయి దాన ధర్మాలు చేయటము, చలివేంద్రాలు పెట్టడము, అన్నదానాలు చేయటము, లేకపోతే చేతిలో నువ్వులు నీళ్లు పెట్టి వదులుతారు, ఉదకం వదిలేస్తారు కదా. ఇది అసలు ఎందుకు ఈ సాంప్రదాయం అని తెలుసుకోవాలంటే దీని వెనకల ఒక పెద్ద కథే ఉంది. అదేంటంటే, మహాభారత కాలానికి మనం వెళ్ళినట్లయితే కర్ణుడు ఎలా చనిపోయాడు, కర్ణుడు చావుకి 100 కారణాలు 1000 కారణాలు అని చాలామంది మాట్లాడుకున్నా కూడా, కర్ణుడు వీరమరణం పొందిన తర్వాత స్వర్గానికి వెళ్తాడు. వెళ్ళిన వెంటనే తన కళ్ళ ముందు వజ్రవైఢూర్యాలు ఉన్నాయి, బంగారు పథకాలు ఉన్నాయి, పెద్ద పెద్ద సింహాసనాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ తినడానికి తిండి నీళ్లు దొరకట్లా. ఇదేమిటిది అని వెళ్ళి కర్ణుడు అడిగితే యమధర్మరాజు వచ్చి కర్ణుడికి చెప్తాడు, నువ్వు ఏమేం దానం చేశావో అవి నీకు తిరిగి ఇక్కడ వస్తాయి. నువ్వు ఎప్పుడు అన్నదానమో లేకపోతే నీరో దానం చేసిన వాడివి కాదు. ముఖ్యంగా నువ్వు మరణించిన తరువాత నీ వాళ్ళు ఎవరో ఒకరైనా పితృకర్మల పేరిట నీళ్ళో తిండో దానం చేయాలి అంటే, ఎందుకు అంటే ఇలా మన పితృదేవతలు ఎవరైతే మరణించి స్వర్గానికి చేరుకున్నారో వాళ్ళందరికీ మనం ఇక్కడ వదిలినవన్నీ వాళ్ళకి అక్కడ దొరకాలి అని. అన్నిటికంటే ముఖ్యంగా సరే కర్ణుడు వెళ్తాడు, ఇదేమిట్రా పరిస్థితి అని అంటే తను నాకంటూ ఎవరూ లేరు కదా అని కర్ణుడు అంటాడు. ఈ మాట ఎందుకు అన్నాడు అంటే, వీరులందరూ చనిపోయిన తర్వాత బ్రాహ్మణోత్తములు మన ధర్మరాజుని మరియు ధృతరాష్ట్రుణ్ణి నిలబెట్టి పేర్లు ఒక్కొక్కరిగా చదువుతా ఉంటే ఇదిగో ఇతను మావాడు, ఇతను మావాడు అని నువ్వులు నీళ్ళని వదలటం మొదలు పెడతారు. కర్ణుడు అని పేరు రాగానే అసలు మావాడు కాదు, మావాడు కాదు, సాక్షాత్ ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు యొక్క ప్రాణమిత్రుడు అయినా కూడా ధృతరాష్ట్రుడు మావాడు కాదని వేస్తాడు. ధర్మరాజు కూడా లేదు మావాడు కాదు అంటాడు. ఇది చూసి అసలు పితృకర్మలు నీళ్లు నువ్వులు నీళ్ల కూడా నోచుకోలేని మనిషి కర్ణుడు. చనిపోయి వీరమరణం పొంది స్నేహాన్ని కాపాడుకుని, సరే మంచిదారో చెడ్డదారో స్నేహం కోసం తను ముందుకెళ్ళి పోరాడాడు, చనిపోయాడు. ఓకే, చివరికి ఆయనకి నువ్వులు నీళ్లకు కూడా నోచుకోలేని జీవితం అయింది చనిపోయిన తర్వాత కూడా. ఇదంతా జరుగుతూ ఉంటే కుంతీదేవి ఒక సైడ్ నుంచి చూసి ఇంకా ఆవిడ బాధని తట్టుకోలేక పరిగెత్తుకుంటూ వచ్చి, ధర్మరాజా తను నా కడుపున పుట్టినవాడే కర్ణుడు, మీ అందరికంటే పెద్దవాడు, నీ అగ్రజుడు కాబట్టి నువ్వు పితృకార్యాలు చేయాలి అని కుంతీదేవి అంటుంది. ఈ మాట విన్న ధర్మరాజు విపరీతమైన భావావేశానికి గురైపోయి, అసలు ఏంటిది, అసలు మీరు ఇంతటి రహస్యాన్ని దాచేసి నా చేతనే చంపించి నన్ను ఈ రాజ్యానికి రాజుని చేసేసావు కదా, ఇవాల్టి నుంచి ఆడదాని నోట్లో ఆవగింజంత నిజం కూడా దాగదు అని ఒక మాట అనేస్తాడు. మీకు ఆ రహస్యం దాగదు అన్నదానికి ఎందుకు వచ్చింది అని అంటే, ధర్మరాజు ఆనాడు కుంతీదేవి చెప్పిన మాటలు విని ఆవేశంతో అన్న మాట అది. ఆ ఒక్క కారణం చేత ఒక అన్నని అంటే అగ్రజుడిని కోల్పోయాడు కాబట్టి సరే ఇంత జరుగుతోంది, పైన కర్ణుడు ఇంకేం చేయాలో తెలియక ఆయన వెళ్ళి కోరుకుంటాడు. 15 రోజుల్లో చేయవలసిన కార్యక్రమాలు చేసి తిరిగి వస్తాను అని అంటాడు. సరే, ఇప్పటిదాకా ఆయన చేసిన దాన ధర్మాలు, ఆయన కొద్దో గొప్ప చేసుకున్నటువంటి పుణ్యాల కారణం వల్ల సరే అని ఆయనకు అనుమతిస్తే 15 రోజుల కిందికి వచ్చి చలివేంద్రాలు, అన్నదానాలు చేసి పైకి వెళ్ళిపోతాడు కర్ణుడు. ఇప్పుడు ఆయన దాన ధర్మాలు ఇవన్నీ ముగించారు కాబట్టి ఆయనకి ఇవన్నీ కలుగుతాయి అని చెప్పిన వెంటనే కర్ణుడు ఒక కోరిక కోరుకుంటాడు. ఏమని అంటే, ఇవాల్టి నుంచి 15 రోజులు నేను కిందికి వెళ్ళి వచ్చాను కదా, ఈ 15 రోజుల్లో ఏ ఒక్కరైనా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎప్పుడు చనిపోయారో మనకు తెలియదు, మన తల్లిదండ్రులు మనకు చెప్పాల్సిన బాధ్యత అది. అంటే పలానా తిథి రోజు మీ తాతగారో మీ ముత్తాతగారో కాలం చేశారు అని. సో పితృదేవతలకి మనం పితృ కార్యక్రమాలు చేయటం అనేది మన బాధ్యత. సరే, మనకు తెలియదు ఎప్పుడు చనిపోయారో లేకపోతే ఏ తిథిలో చనిపోయారో మనకు తెలియదు అన్నప్పుడు మనకు ఈ 15 రోజులు కర్ణుడు ఏ కర్ణుడైతే భూమి మీదకి వచ్చి దాన ధర్మాలు చేసి వెళ్ళిపోయాడో ఈ 15 రోజుల వ్యవధిలో ముఖ్యంగా mahalaya పక్షాల్లో amavasya రోజు మరీ విశిష్టంగా చేస్తారు ఈ కార్యక్రమాలను. అంటే mahalaya పక్షం amavasya వచ్చిందంటే మన ఇంటి గడప ముందు మధ్యాహ్న కాలానికంతా మన పితృదేవతలు అందరూ వచ్చి ఎదురు చూస్తారంట మన కోసం, ఏదైనా దాన ధర్మాలు చేస్తామేమో, ఏదైనా మంచి చేస్తామేమో అని. ఈ mahalaya పక్షాలంటే ఈ 15 రోజుల వ్యవధి ఎవరికైనా పెద్దవాళ్ళు చనిపోయిన వాళ్ళు తిథులు ఇవేవి తెలియదు అంటే ఈ 15 రోజులు ఏమైనా దాన ధర్మాలు చేయటం, వాళ్ళ పేరు చెప్పి, లేకపోతే అదే మనం ఇందాక చెప్పుకున్నట్టు నీళ్లు నువ్వులు వదిలేయటం, ఇట్లాంటి పుణ్య కార్యక్రమాలు చేసి పితృదేవతల యొక్క శాంతికి మనం కొద్దో గొప్ప తోడ్పడాలి. ఇలా మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే like, share and subscribe to Janya Media. స్వస్తి.